Plane. As we mentioned, Freedom will be traveling sixteen miles.
Generally speaking.
This is Krishna Teja and ఈరోజు అయితే welcome back and iron lady and Sunita Williams గారు and hats off to you and you are, ఎందుకంటే తను చూపించిన చొరవ, ఎందుకంటే ఒక లేడీ అనేది ఇక్కడ లేడీ జెంట్ అనే ఎటువంటి తారతమ్యము లేకుండా యాజ్ ఏ ఇండియన్గా గర్వపడే విషయం మాత్రం ఇదే. అండ్ తను సేఫ్గా నిన్న మార్నింగ్ త్రీ థర్టీ మధ్యన ఫ్లోరిడాలో ల్యాండ్ అయ్యింది ఆ స్పేస్ షిప్ నుంచి. అండ్ నిజంగా ఇదంతా ఎందుకు ఉత్కంఠగా ఇంత జరిగింది అంటే ఇదేమీ కొత్త విషయం కాదు, రెగ్యులర్గా జరుగుతూ ఉంది. కానీ ప్రాసెస్ ఏంటి, ఎక్కడ ప్రాబ్లం అయింది, అందులో సేఫ్గా వచ్చింది, సేఫ్గా తీసుకొని బయటికి వెళ్తేనే ఏ యాక్సిడెంట్ రాకుండా సేఫ్గా వస్తేనే ఒక విధంగా ఉంటుంది. కానీ అలాంటిది స్పేస్ స్పేస్ అనేది మామూలు విషయం కాదు, అది ఊహ కందనేది. ఎందుకంటే రోడ్డు మీద అయితే రకరకాల హార్డిల్స్ ఉంటాయి, ఏదో తెలిసిన విషయమే అదే రోడ్లో వెళ్తుంటారు. కానీ ఇది ఒక స్పేస్ గేమ్ అన్నమాట. స్పేస్ గేమ్లో మనసులు ఏ విధంగా ఉంటారు, ఎలా మనుగడ సాగిస్తారు, ఎలా వాళ్ళు సర్వైవ్ అవుతారు అండ్ ఎందుకు వెళ్ళారు అని ఇవన్నీ కూడా ఈ వీడియోలో చర్చించబోతున్నాను. అండ్ సింప్లిఫైగా మనం ఇది చెప్పదలుచుకున్నాం, ఎందుకంటే వాస్ట్ సబ్జెక్టు, ఈ సబ్జెక్ట్లోకి అంత సబ్జెక్ట్లోకి వెళ్ళదలుచుకోలేదు. కానీ సునీత విలియమ్స్ గారు ఎందుకు వెళ్ళారు అండ్ ఎందుకు అక్కడ స్ట్రక్ అయ్యారు, స్ట్రక్ అయ్యి మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత సేఫ్గా ఎలా ల్యాండ్ అయ్యారు అనేది చిన్న బ్రీఫింగ్తో అండ్ సింప్లిఫైగా, ఎందుకంటే నేను I'm not a scientist, but కొంత చదివాం కాబట్టి దీని గురించి ఏంటి అనేది స్మాల్ అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, చాలామందికి కూడా బేసిక్ నాలెడ్జ్, ఎందుకంటే ఎన్నో రీల్స్ గురించి దరిద్రమైన చెత్త చెత్త రీల్స్ చూస్తూ ఉంటారు. కానీ నిజంగా గైస్ మీరు ఇలాంటి ఎడ్యుకేట్ మనకు లేకపోయినా పర్లేదు, మన పిల్లలకు దీని గురించి చూపించండి. చాలా రీల్స్ కావచ్చు, చాలా వీడియోస్ కావచ్చు, యూట్యూబ్ నిండా ఒక, ఎందుకంటే నాసా వీళ్ళు సైంటిఫిక్ ఏంటి, మన అబ్దుల్ కలాం గారు బిఫోర్ కూడా ఇంటరాక్షన్స్ గురించి, అలాగే ఇప్పుడు అంతా సింపుల్గా మనం, ఎందుకంటే మనం చదివేటప్పుడు ఏమవుతుందంటే ఆ సబ్జెక్టు సైన్స్ సబ్జెక్టుకు భయపడి కొంతవరకు, ఎందుకంటే ఒక మ్యాథమెటిక్స్ ఇంక్లూడ్ ఎన్నో కాంప్లికేషన్స్, కానీ ఒక స్టేజ్ తర్వాత ఏమవుతుందంటే సింప్లిఫైగా ఇప్పుడు ఏం జరిగింది, ఈ వాతావరణం ఏంటి, అక్కడ ఏంటి, అంతరిక్షంలో ఏం జరుగుతుంది, ఎందుకు అక్కడ ఈ స్పేస్ స్టేషన్ ఏంటి, ISS ఏంటి, అండ్ రష్యా మరియు America, Canada and European countries కలిసి ఆ స్పేస్ స్టేషన్ను ఎలా నిర్మించారు, ఇలాంటివి మాత్రమే సింపుల్గా కొన్ని తెలిస్తే చాలు. అదేదో బ్రహ్మ పదార్థంలాగా అది మనకు తెలియంది అనేది ఏదో ఎవడో దారుణ పోయే వాళ్ళను పల్లవి ప్రశాంతులు ఇలాంటి చెత్తనంతా కూడా ఎంకరేజ్ చేయకుండా, ఎందుకంటే రీల్స్ అనేటివి ఇప్పుడు ఉన్న సోషల్ మీడియా అనేది ఎంత పాజిటివ్గా తీసుకుంటే అంత పాజిటివ్గా ముందుకెళ్ళడానికి అండ్ స్టడీ పరంగా ఉపయోగపడడానికి, యాజ్ ఏ మైండ్ చిన్న చిన్న దానిలో అది కాకుండా ఇలాంటి, ఎందుకంటే ఎంతోమంది మనకు ప్రపంచంలో ఘనత పొందిన అండ్ ఇండియాకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దడానికి ఇలాంటి వీడియోస్ ఉపయోగపడతాయి. అలాంటివి చూపించండి. వాళ్ళు చూపించేటప్పుడు కూడా ఎడ్యుకేట్ చేస్తూ చూపించండి. బాబు ఇది రా, ఇది తెలుసుకుంటే ఇది ఉపయోగపడుతుంది, లేదా చెత్త అంతా ఎవడో ఏదో చెత్త డ్యాన్స్, చెత్త ఎక్స్ప్రెషన్ ఇస్తే ఆ ఎక్స్ప్రెషన్కు ఇంకొకడు ఇంకొక యాడ్ చేసి ఏవేవో చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ ఉంటాయి దాంతోపాటు. కానీ ఒక స్టూడెంట్కి కానీ జనరల్గా పబ్లిక్ కానీ ఏం కావాలి సింపుల్గా మనం, ఎందుకంటే సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. ఆ విషయాల గురించి జస్ట్ బేసిక్ నాలెడ్జ్ అంత, ఎందుకంటే చాలా జరుగుతుంటాయండి, అంత నాలెడ్జ్ అంత మైండ్ అవసరం అవసరం లేదు. కానీ మన దేశానికి గర్వపడే విషయాలు అండ్ దేశానికి ఉపయోగపడే విషయాలు, ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది చిన్న విషయం. ఎందుకంటే యాజ్ ఏ పొలిటికల్గా కావచ్చు, యాజ్ ఏ సైంటిఫిక్గా కావచ్చు. ఇప్పుడు సునీత విలియమ్స్ గారు ఎందుకు రిటర్న్ రావడానికి, ఎందుకంటే సునీత విలియమ్స్ జూన్ ఫిఫ్త్ ఆ టైంలో మనకు అంతరిక్షంలోకి స్పేస్ ఎక్స్ అనే దీనివల్ల వెళ్ళింది. వే వెళ్ళినప్పుడు అదంతా కూడా వ్యాస్ట్ సబ్జెక్ట్. ఎందుకంటే సునీత విలియమ్స్ గారు అండ్ అంతరిక్షం అంటే అంతరిక్షంలోకి ఎందుకు వెళ్ళింది, ఆమె ఏమన్నా చంద్రమండలంకి వెళ్ళిందా, అంగారగ్రహానికి వెళ్ళిందా, ఇన్ని రోజులు ఎందుకు పట్టింది, ఎందుకంటే మన వాళ్ళు టూ డేస్లో త్రీ డేస్లో వెళ్తుంటారు కదా అన్న కాన్సెప్ట్ చాలా మందికి కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంటుంది. కానీ అక్కడ ఒక స్పేస్ స్టేషను, స్పేస్ స్టేషన్ అనేది నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు బిల్డ్ చేశారు అనేది ఎంతమందికి తెలుసు? ఆ స్పేస్ స్టేషన్ అనేది ఒక భూమి చుట్టూ అంటే ఒక నైంటీ మినిట్స్లో భూమి సుప్ అని ఒక రౌండ్ తిరగడానికి, అంటే నైంటీ మినిట్స్ అంటే వన్ అండ్ హాఫ్ అవర్లో భూమి చుట్టూ ఒక రౌండ్ తిరుగుతూ ఉంటుంది. ఆ భూమి చుట్టూ స్పేస్ టీప్ ఏంటి, స్పేస్ స్టేషన్ ఏదైనా చిన్నదే, చిన్న ఏమన్నా నార్మల్గా ర్యాకెట్ లాగా ఉంటుందా? కాదు, అదొక డిఫరెంట్ డైమెన్షన్లో ఉంటుంది. అలాగే అక్కడ ఉన్న వాతావరణం ఏంటి, ఆ కాస్మిక్ ఏంటి, పవర్ ఏంటి, అండ్ గ్రహాలు, గ్రహాంతరాలు, ఇవన్నీ కూడా ఆ పరిశోధనలో డీప్గా వెళ్తే కానీ తెలియదు. అంత డీప్ అక్కర్లేదు. కాబట్టి మనకేంటంటే స్పేస్ షిప్ వచ్చేసి మనకు Russia and America and Canada and European countries కొన్ని కలిపి ఒక స్పేస్ స్టేషన్ను మనకు ఇక్కడి నుంచి ఎంత దూరం నాలుగు వందల యాభై కిలోమీటర్లు రేడియస్లో దూరంలో ఉంది ఆ స్పేస్ స్టేషన్. ఆ స్పేస్ స్టేషన్ నాలుగు వందల యాభై అంటే అయ్యో నాకంటే వైజాగ్ కంటే కూడా చాలా, లేదా పులివెందుల కంటే, హైదరాబాద్ నుంచి పులివెందుల కంటే అంత దూరమే దగ్గరే ఉంది కదా, వెంటనే రావచ్చు కదా, పోవచ్చు కదా అన్న థాట్ చాలా మందికి వస్తుంది. కానీ వన్స్ భూమి నుంచి బయటికి వెళ్తే అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, ఆ వాతావరణానికి తగ్గట్టు ఆ స్పేస్ స్టేషన్ ఎలా, ఎందుకంటే ఒక భూమి చుట్టూ రౌండ్ వేయడానికి భూమి చుట్టుకొలత ఎంత, దానికి రౌండ్ వేయడానికి నైంటీ మినిట్స్లో ఫుల్ రౌండ్ భూమి చుట్టూ వేస్తుంది అంటే అంటే పదహారు సార్లు ఇలా తిరగడం వల్ల మనకు అక్కడ ఉన్న hyomagami, ఎందుకంటే ఆ స్పేస్ స్టేషన్లో కూడా సైంటిస్టులు ఉంటారు, కాస్మిక్ సంబంధించిన వాళ్ళు ఉంటారు, చాలామంది అక్కడ పరిశోధనలు, ఎందుకంటే వాతావరణంలో ఉన్న మార్పులు, ఎందుకంటే మన మానవ మనుగడలో మానవుడు మెచ్యూర్ ఎదగడం గురించి, ఎందుకంటే భూమి మీదనే కాదు ఇతర గ్రహాల్లో కూడా మనం బతకడానికి ఏ విధమైన సదుపాయాలు ఉన్నాయి, ఎటువంటి అట్మాస్ఫియర్ ఉంటుంది, ఎందుకంటే మన బాడీ అనేది ఇక్కడున్న అట్మాస్ఫియరు, ఆకర్షణ శక్తికి, ఈ ఇక్కడున్న క్లైమేటిక్, ఈ ఆక్సిజను, కార్బన్ డైఆక్సైడ్ ఇలాంటివి నైట్రేట్స్తో దీనికి ఉపయోగపడింది. దీనికి తగ్గట్టు వాతావరణంలో అక్కడ ఏమన్నా ఉందా, అక్కడ ఉన్న వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ఏదన్నా న్యాచురల్గా కాకుండా కృత్రిమంగా క్రియేట్ చేయడానికి ఏదన్నా ఆప్షన్ ఉంటుంది. ఎందుకంటే మనిషి లైఫ్, ఎందుకంటే భూమి చాలా చిన్నది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళని అడిగితే భూమి తక్కువగా ఉందండి కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది. ఇదే భూమి ఎందుకంటే మనము ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కానీ ఒక కామెడీగా ఎవడో చంద్రమండలం మీద కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఏదో ఫ్లాట్ తీసుకున్నాడు, అప్పట్లోనే కోట్లు ఖర్చు పెట్టి ఫ్లాట్ ఎందుకు ఇచ్చాడు, ఎవడమ్మాడు, ఇలాంటివన్నీ కూడా. ఎందుకంటే ఒక విధమైన పేపర్లో చంద్రమండలం మీద మన వాళ్ళు అడుగు పెట్టారు అంటే అక్కడ నివాసయోగ్యంగా ఉంటుంది, మనం అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తాము అనేటివి ఇలాంటివన్నీ చాలా ఆప్షన్ వచ్చాయి. ఇలా ఈ జరిగేటప్పుడు ఏమైతుంది అంటే కనుక ఇప్పుడు ఎన్ఏ ISS అనేది ఇంటర్నేషనల్ అంటే అంటే అంతర్జాతీయ స్పేస్ స్టేషన్ ఎవరైతే ఏదైతే ఉందో ఆ స్పేస్ స్టేషన్లో కొంత వర్క్ చేయడానికి సైంటిస్టులు కానీ రోదసికి హోమగాములు కానీ వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఆ వెళ్ళి వచ్చే టైంలో అక్కడ కూడా స్టే చేస్తూ ఉంటారు. ఎందుకంటే అంతరిక్షంలో ఒక గాలి అనేది ఉండదు, బాడీ అనేది ఒక డిఫరెంట్ తేలుతూనే ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఆ ప్రెజర్స్ కానీ ఇవి ఏమీ ఉండకుండా ఎటువంటి, ఎందుకంటే వంద టన్నులు కాదు ఎంత టన్నులు ఉన్నదైనా అక్కడ లైట్ వెయిట్తోనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వేసుకున్న సూటే నూట అరవై కేజీలు ఉంటుంది. కానీ ఎలా మోస్తున్నారంటే ఇప్పుడు వాటర్లోకి మనం ఒక బాడీలో ఏదన్నా వేసుకొని దిగినప్పుడు మనము వాటర్ నుంచి బయటకు వచ్చినప్పుడే దాని వెయిట్ తెలుస్తుంది. అది ఎక్స్పీరియన్స్ జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా. అలాంటిది స్పేస్లోకి వెళ్తే కనుక నువ్వు నీ బాడీ వెయిట్ కాదు, ఏం వేసుకున్నా నువ్వు వంద టన్నులు మీద వేసినా కానీ అంత వెయిట్ అనిపించదు. ఎందుకంటే అక్కడ అదే వెయిట్ అనేది కనపడదు కాబట్టి. దానివల్ల ఏంటంటే భూమి మీద తేలుతూ ఉంటుంది ఆకాశంలో మన బాడీ అనేది. ఏ విధమైన ఆకర్షణ, మ్యాగ్నెటిక్ పవర్స్ ఏమీ లేకపోవడం వల్ల, కొన్ని పవర్స్ వల్లనే ఆ కాస్మిక్ అనేది ఇలా రౌండ్ వెళ్ళినప్పుడు ఇప్పుడు ఈ ఫోర్ హండ్రెడ్ అను అన్నాను కదా, భూమి నుంచి ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అవతల ఏంటి ఉంటుందంటే edge end of the orbit అనేది ఆర్బిట్ ఫోర్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు కూడా ఆ ఆర్బిట్ ఒక ఆకర్షణ అనేది భూమికి ఆ ఆకర్షణ అనేది ఉంటుంది. కానీ భూమి చుట్టూ ఆ ఫోర్ హండ్రెడ్ మధ్యన అది తిరుగుతూ ఉండడం వల్ల, కక్షలో తిరుగుతూ ఉండడం వల్ల, ఆ కక్ష అంటే సెకండ్కు ఎనిమిది కిలోమీటర్లు, సెకండ్కి ఎనిమిది సప్ అని ఒక వెళ్ళేదంతా కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంత ఫాస్ట్గా ఏదైతే ISS ఉంటుందో అది తిరుగుతూ ఉంటుంది. ఆ తిరుగుతున్నప్పుడు ఇక్కడి నుంచి పంపించిన గ్రహాలు కావచ్చు, ఉపగ్రహాలు కావచ్చు, ర్యాకెట్స్ కావచ్చు, దాన్ని చేరడానికి ఒక చిన్నమైన డక్కు, అలా అది చెల్లిన తర్వాత మనం పట్టుకొని దాంతోపాటు ట్రావెల్ కావడానికి ఒక మూమెంట్ అనేది, డక్ అనేది అటాచ్ చేయడాన్ని, దీనికి వెళ్ళి దీనికి అటాచ్ చేయడానికి మెకానిజం అనేది డిఫరెంట్ మెకానిజంతో. ఎందుకంటే మనము ఈ ISS అనేది ఒక ఎన్ని పార్ట్లుగా ఎన్నిసార్లు, ఎందుకంటే నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు ఒకే పార్ట్గా కాదు, చిన్న చిన్నగా ఫస్ట్ ఏమో ఒకటి వెళ్ళి ఆ మాడ్యూల్స్, డిఫరెంట్ మాడ్యూల్స్ ఉంటాయి. ఆ డిఫరెంట్ మాడ్యూల్స్కి వెళ్ళి దానికి తగ్గట్టు ఇవి ఇంకొక కంపెనీ వెళ్ళి ఇంకొక ఇండియా నుంచి కావచ్చు, ఇట్లా ఫారిన్ నుంచి ఇంకొకటి వెళ్ళి యాడ్ చేయి, ఎందుకంటే అన్నీ కూడా కొలాబరేట్ అవ్వడం వల్ల అలా పెద్దది ఒక ISS అనేది. ఎందుకంటే మానవులకి, ఎందుకంటే పైకి వెళ్ళిన తర్వాత ఇది ప్రపంచానికి సంబంధించింది, ఏ దేశానికి కాదు, ఎవరికి ఏది అవసరం ఉన్నా కాస్మిక్లో, ఎందుకంటే భూమికి సంబంధించిన ప్రతి ఇష్యూకు అక్కడ సొల్యూషన్ అనేది కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే భూమి అనేది ఏ ఒక్కరి చోట ఇప్పుడు ఉన్న వాళ్ళైతే గొడవలు, ఎందుకంటే నీది ఇంత స్పేస్ నాది అంత స్పేస్ అని ఉంటుంది. కానీ వన్స్ బయటికి వెళ్ళిన తర్వాత భూమి అంతా ఒకటే, గ్రహాంతరంలో అక్కడి నుంచి పాజిటివ్గా భూమికి ఏ విధంగా అది మినిమం కమర్షియాలిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇన్ని కోట్ల మందికి ఒక మనిషిని తీసుకెళ్ళడానికి కొన్ని వందల కోట్లు ఖర్చు అవుతుంది. ఒక చిన్న, ఎందుకంటే మనం సీటు ఇప్పుడు ప్లెయిన్లో సీటు ఎంత రిజర్వ్, ఎందుకంటే దాంట్లో కూడా ప్రై సీట్లో సీట్లలో రకాలు ఉంటాయి. దాంట్లో దీంట్లో కూడా ర్యాకెట్లో చిన్న స్పేస్ ఉంటుంది. ఆ స్పేస్ ఒక సీటు, ఎందుకంటే ఒక దేశానికి సంబంధించిన ఒక hyomagamiని పంపడానికి ఎన్ని వందల కోట్లు ఖర్చు అవుతుంది అనేది కూడా అక్కడ బేరీజు లెక్కలే ఉంటుంది. ఎందుకంటే ఇదంతా స్పేస్ నాలెడ్జ్కి అండ్ స్పేస్కి సంబంధించిన రీసెర్చ్ వర్క్ అనేది, ఎందుకంటే దానికంటూ ఒక అమౌంట్ సపరేట్ చేయాల్సి, ఎందుకంటే మనం మిలిటరీ వాళ్ళకు ఎలా అయితే ఒక అమౌంట్ సపరేట్ ఉంటుందో అలాగే space research కూడా ప్రతి దేశము కొన్ని మిలియన్ కోట్లు బిలియన్ కోట్లు ఖర్చు పెట్టి అక్కడ జరిగి, ఎందుకంటే నెక్స్ట్ మనం ఉండాల్సింది భూమి మీద కాదు, భూమితో పాటు మిగతా గ్రహాంతరాల్లో కూడా ఉండడానికి స్కోప్ ఏముంటుంది, అక్కడ వెళ్ళి మొక్కలు పండించడము, ఆ వాతావరణానికి తగ్గట్టు వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఇలా వెళ్ళినప్పుడు ఈ కల్పన చావు ఈ కల్పనా చావ్లా విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ninety two thousand twenty two thousand త్రీలో ఏం జరిగింది, కల్పనా చావ్లా అండ్ ఒక సెవెన్ మెంబర్స్ క్రూ మెంబర్స్ కూడా రిటర్న్ వచ్చేటప్పుడు చిన్న మైనర్ ఇష్యూ వల్ల అలా భూ వాతావరణంలో అంటే రిటర్న్లో ఎలా ఉంటుంది అంటే ఫోర్సు ఈ ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అని అనుకోవచ్చు, కానీ ఆ స్పేస్ నుంచి రౌండ్ నుంచి అది బయటికి వచ్చినప్పుడు మన భూ వాతావరణానికి వచ్చినప్పుడు రెండు గంటకు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల స్పీడ్తో, మనం వంద స్పీడ్తోనే వెళ్తేనే ఏ టైప్ ఆఫ్ వెళ్తుందో మనకు తెలుసు. అలాంటిది ఇంత స్పీడును కంట్రోల్ చేస్తూ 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 అండ్ భూమి మీద దిగడం వల్ల దీనికి ఈ డైమెన్షన్స్ ఆ వేడి, ఎందుకంటే ఎన్ని degrees one thousand and six hundred Celsius degrees ఆ ప్రెషర్ అనేది తగ్గిస్తూ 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 కిందికి వాటర్లో పడిన ఫ్లోరిడాలో ఇదైతే ఏదైతే డౌన్ అయిందో అది, ఎందుకంటే ఇప్పుడు ఎయిట్ డేస్ అని వీళ్ళు సునీత విలియమ్స్ వెళ్ళారు. సునీత విలియమ్స్ ఎందుకు వెళ్ళింది అంటే కనుక సునీత విలియమ్స్ ఎందుకంటే తను ఒక పైలట్గా, ఎందుకంటే తన నావిగేషన్లో తన లైఫ్ స్టోరీ చూస్తే కనుక ఎక్కువ స్పేస్ వాక్ చేసిన మహిళగా నెంబర్ వన్ పొజిషన్లో ఉంది కాబట్టి, ఎందుకంటే మనము ఒక కార్ను తయారు చేసినప్పుడు పర్ఫెక్ట్ ఒక ఎక్స్పర్ట్కు ఆ కార్ని ఇచ్చేసి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి అనేది చూస్తారు. అలాంటి వెహికల్ను తనతో వెళ్ళినప్పుడు అక్కడ ఎయిట్ డేస్ అంతరిక్షంలో ఉండి దాంట్లో ఏదన్నా ప్రయోగాలు చేస్తూ అక్కడ ఏదన్నా ప్రాబ్లం ఉందా అని చూసుకొని ఆ ఎయిత్ డే రిటర్న్ రావాలి భూమి మీదకి. ఈ రిటర్న్ వచ్చేటప్పుడు ఏంటంటే ఆ మిషన్లో ఏదో ప్రాబ్లం కనిపించింది. ఆ ప్రాబ్లం ఏంటంటే అప్పుడు బిఫోర్ కల్పనా చావ్లా టైంలో ఆ ఆ ప్రాబ్లమ్ను నెగ్లెక్ట్ చేయడం వల్లనే వాళ్ళ లైఫ్లు అయిపోయాయి, స్మాష్ అయిపోయాయి. ఎందుకంటే అంత వేడికి అది మండిపోయి బాడీ అనేది ఇంకా అసలు పీసెస్ అనేది కనపడలేదు అన్నట్టు అయిపోయింది.
దాని తర్వాత ఎందుకంటే భూ వాతావరణంకి వచ్చినప్పుడు మనది మొత్తం ఇంకా డ్రై అయిపోతుంది, ఏమాత్రం దానికి తగ్గ సెక్యూరిటీ కరెక్ట్గా లేకపోతే. ఆ చిన్న ఇష్యూస్ వల్లనే ఒక నైన్ మంత్స్ అక్కడ ఉన్న, ఎందుకంటే ఇంకొకటి పంపించి వాళ్ళని తీసుకొని వచ్చే టైం అనేది ఆ గ్రేస్ పీరియడ్. ఎందుకంటే ఇక్కడ అది మళ్ళీ కొత్తగా తయారు చేయాలి, దానికి ఉన్న ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే రెక్టిఫై చేయడానికి ఇంత పరిశోధనలు అనేవి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి కాబట్టి. అండ్ ఎలాన్ మస్క్ తన కంపెనీ నుంచి ఒకటి crewDragan అనే దాన్ని పంపించాడు. ఆ డ్రాగన్ నుంచి వీళ్ళు రిటర్న్ రావడం, ఫోర్ మెంబర్స్ అయితే రావడం జరిగింది. పాటు బుల్మోర్ అనే అతను కూడా రావడం జరిగింది. అలాగే ఫోర్ మెంబర్స్ హోమగాములు అయితే రిటర్న్ అయ్యారు. ఈ రిటర్న్ అయినప్పుడు ఇదే మనం ఈ వాతావరణాన్ని అన్నీ కూడా క్యారీ చేస్తూ, ఎందుకంటే మనం చూసినప్పుడు నిజంగా నేను ఫ్లోరిడాలో అది దిగేటప్పుడు చూస్తే ఇదేమన్నా సీజీ వర్కా లేకపోతే రియల్ జరిగిందా అని అంత బ్యూటీగా అది దిగుతూ, ఎందుకంటే దాని ఇప్పుడు ఏదైతే ఉంటుందో crewDragan అనేది అది దిగినప్పుడు ఒక చిన్న క్యాప్సూల్ టైప్లో ఉంటుంది. ఆ క్యాప్సూల్ డౌన్ అయ్యి వాటర్లో పడినప్పుడు అక్కడ డాల్ఫిన్స్ కూడా ఆ దాంట్లో అక్కడ ఎక్కువ డాల్ఫిన్స్ ఉండడం వల్ల అవి ఎంజాయ్ చేస్తూ వీళ్ళకు స్వాగతం పలికినట్టు అయ్యింది. అండ్ వీళ్ళు దిగడము, ఎందుకంటే ఆ వాతావరణానికి అన్ని రోజులు తొమ్మిది వందల తొమ్మిది నెలలు అక్కడ ఉండి ఆ వాతావరణంలో అక్కడ నిజంగా ఆ అట్మాస్ఫియర్కు బాడీ అనేది సింక్ అవుతుంది. ఎందుకంటే ఏ విధంగా ఒక వాటర్లో మనం ఒక గంట రెండు గంటలు ఉంటేనే మన బాడీ ఎలా తయారవుతుంది, మళ్ళీ భూమి మీద అడుగు పెట్టినప్పుడు ఎలా ఉంటుంది, అలాంటిది స్పేస్లో ఏ విధమైన మూమెంట్ లేకుండా బాడీకి సంబంధించి లోపల బ్లడ్ సర్క్యులేషన్ ఏంటి, మైండ్ థాట్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా లెక్కలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఎంతో, ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ బిఫోర్ దాని గురించి చాలా ప్రాక్టికల్ చాలా చేసే ఉంటారు కాబట్టి దానికంటూ డిఫరెంట్ స్పేస్ వాళ్ళు వెళ్ళే వాళ్ళకు వాళ్ళ శిక్షణ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అక్కడ అంత సుశిక్షితులైన వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్తారు. అందుకని ఇన్ని కోట్ల మందిలో లో ఒక మినిమం లిమిటెడ్లో ఐదు ఆరు మంది ఉన్నారు, ఒక పది మంది అక్కడ స్పేస్లో వర్క్ చేస్తున్నారు. ఇప్పటికీ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఎవరైతే వచ్చారో ఫోర్ మెంబర్స్ రిటర్న్ అయ్యారో మళ్ళీ ఆ స్పేస్ స్టేషన్లో కూడా ఈ సైంటిస్టులు, కాస్మిక్ సంబంధించిన వాళ్ళు లేదా అట్మాస్ఫిరిక్ సంబంధించిన వాళ్ళు, ఆ సైంటిస్టులు అనేది రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది ఆ స్పేస్ స్టేషన్లో. కాబట్టి ఇదేం కొత్త కాదు. కానీ ఈ రిటర్న్ రావడం ఏదైతే ఉందో ఆ రిటర్న్ వచ్చేటప్పుడు నిజంగా దేవుడి మీద భారం వేయాలి. ఎందుకంటే ఏ విధమైన భూ వాతావరణంలోనికి అంత ఫాస్ట్ వచ్చేటప్పుడు దాంట్లో ఏ విధమైన టెక్నికల్గా సమస్యలు ఎదురు కాకుండా ఉంటేనే ఇలా నీట్గా సేఫ్గా ల్యాండ్ అవుతారనమాట. ఇది ఇలాంటి ఈ సునీత విలియమ్స్ గారు రావడానికి ఇలాంటివన్నీ జరిగాయి కాబట్టి పాజిటివ్ అయింది కాబట్టి సేఫ్గా ల్యాండ్ అయింది. అండ్ నిజంగా ఇదంతా మన ఇండియన్స్ గౌరవపడే మూమెంట్. ఎందుకంటే సునీత విలియమ్స్ గుజరాత్కి సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన లేడీ కాబట్టి అందులో తన ఏజ్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. సిక్స్టీ ఇయర్స్ ఏజ్లో తను మళ్ళీ బయటికి, ఎందుకంటే ట్వంటీ ఫోర్లో అంతరిక్ష కేంద్రంలో వెళ్ళి, ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం సిక్స్టీ ఇయర్స్కి బామలు అయిపోయి నడుములు వంగి అసలు మా నడవడానికే కష్టంగా, భూమి మీద నడవడానికే కష్టంగా ఉన్న జనాలు ఉన్న టైములో తన will power ఏంటి, తను నిజంగా ఏ టైప్ ఆఫ్ శిక్షణ పొందింది అనేది మాత్రం దృష్టిలో పెట్టుకొనే తనకు ఇంత అప్లాజ్ అయితే వస్తుంది. అండ్ నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మన మన ఇండియా నుంచి కూడా ఒక స్పేస్ షిప్ను అండ్ అంతరిక్ష కేంద్రానికి పంపించేది అయితే రన్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ ఆల్మోస్ట్ ఆల్ అది అవుతుంది. కాబట్టి ఇప్పుడు మాత్రం డెఫినెట్గా ఇదే అండి, ఇది బ్రీఫింగ్. మీకు నచ్చినట్లయితే అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే subscribe K T media. Thank you.